టు ప్లీజ్ స్పీక్ అఫ్యూ వర్డ్స్ గుడ్ ఈవినింగ్ ఎవరివన్ ముందు ఇక్కడ వచ్చిన మెగాస్టార్ గారికి విక్టరీ వెంకటేష్ గారికి అండ్ వాళ్ళిద్దరు ఫ్యాన్స్కి ఆర్టీ వెల్కమ్ మామూలుగా ఏ ప్రొడ్యూసర్కైనా ఒక స్టార్ హీరో హీరోతో చేయడమే ఒక గొప్ప అదృష్టం అలాంటిది నాకు మా అనిల్ బ్రదర్ ద్వారా ఇద్దరు స్టార్ హీరోలతో చేసే అవకాశం దక్కింది దానికి చాలా సంతోషిస్తున్నాను అండ్ డెఫినెట్గా మీరు చూసారు లాస్ట్ టైం సంక్రాంతికి అనిల్ బాక్స్ ఆఫీస్ని ఎలా షేక్ చేశాడో ఈ సంక్రాంతికి బాక్స్ ఆఫీస్ పేరే మార్చేస్తాడు ఈ సినిమాతో మేము అంతా కాన్ఫిడెంట్గా ఉన్నాం అండ్ డెఫినెట్గా ఈ ప్రాసెస్లో నాకు మా టెక్నికల్ టీమ్ సమీర్ గారు కానీ భీమ్స్ అండ్ ఆల్ అదర్ టెక్నీషియన్స్ ఆర్టిస్ట్ వీళ్ళందరూ కూడా చాలా కోఆపరేట్ చేసి మా ఈ సినిమా ఈ టైంకి వస్తానికి మాకు చాలా హెల్ప్ చేశారు అండ్ అందరికీ చాలా థ్యాంక్స్ అండి డెఫినెట్గా మాతో పాటు దే ఆదర్ ఫోర్ ఫైవ్ మూవీస్ కమింగ్ ప్రభాస్ గారి కానివ్వండి శర్వానంద్ గారు కానివ్వండి అండ్ మా నవీన్ పోల్శెట్టి శెట్టి గారి సినిమాలు అన్ని సినిమాలు ఆడాలి మా ప్రొడ్యూసర్స్కి మా ఎగ్జిబిటర్స్కి డిస్ట్రిబ్యూటర్స్కి డబ్బులు వస్తాయి అని ఆశిస్తున్నాను విషింగ్ దెమ్ ఆల్సో ఆల్ ది బెస్ట్ అండ్ నా ఈ ప్రాసెస్లో నాకు అన్ని విధాలుగా హెల్ప్ కాని సుష్మిత గారికి కూడా థ్యాంక్ యూ అండి ఇట్స్ ఏ గుడ్ జర్నీ విత్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ గారు అండ్ సుష్మిత గారు థ్యాంక్ యూ గారు వెరీ గుడ్ ఈవినింగ్ సాహు గారు మాట్లాడినంత షార్ట్గా స్వీట్గా ఉండదు ఇట్స్ ఇట్స్ స్పెషల్ మూమెంట్ సో అందరు కొంచెం పేషెంట్గా వెయిట్ చేస్తే సంతోషంగా ఉంటుంది థ్యాంక్ యూ ఇక్కడ ఈ ఈ వైబు ఈ ఎనర్జీ టోటల్గా మారిపోయింది వెంకటేష్ గారు అండ్ డాడ్ రాగానే so uh, this the, the real power behind this is the energy of uh, victory ventagar fans and the megastar fans so thank you very much for coming and of course all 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 cinema fans welcome here and uh, e cinema it is uh, సో మనశంకర్ వరప్రసాద్ గారు అంటే సినిమా ఇట్స్ నాట్ జస్ట్ అ స్మాల్ ఫిల్మ్ ఆర్ ఇట్స్ జస్ట్ నాట్ అ ఒక ఒక ప్రాజెక్ట్ కాదు ఫర్ మీ ఇట్ ఇస్ అ లైఫ్లో ఒక బిగ్ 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 మైల్ స్టోన్ ప్రాజెక్ట్ అంటే సంక్రాంతికి ఒక సినిమా ప్రొడ్యూస్ చేసి రిలీజ్ చేయడమే ఒక పెద్ద డ్రీమ్ అనుకుంటే అది నాన్ గారితోటి మెగాస్టార్ చిరంజీవి గారితో చేయడం అనేది ఇట్ ఈస్ అ హ్యూజ్ హ్యూజ్ థింగ్ డాడీ థ్యాంక్ యూ సో మచ్ ఫ్రమ్ ద బాటమ్ ఆఫ్ మై హార్ట్ ఫర్ గివింగ్ మీ దిస్ లైఫ్ టైమ్ మెమరబుల్ ఆపర్చునిటీ థ్యాంక్ యూ సో మచ్ అండ్ థ్యాంక్ యూ ఫర్ ఆల్వేస్ బీయింగ్ ద బిగ్గెస్ట్ ఇన్స్పిరేషన్ ఇన్ మై లైఫ్ అండ్ దిస్ విల్ దిస్ విల్ రిమైన్ ఫర్ ఎవర్ ఇన్ మై హార్ట్ డాడీ థ్యాంక్ యూ సో మచ్ అండ్ అండ్ ఆల్సో ఇది ఇంతే స్పెషల్ అనుకుంటే ఇంకా స్పెషల్ అయ్యింది ఏంటంటే మా వెంకటేష్ గారు అండ్ దార్జెస్ నయనతారా గారు కూడా ఇది డైనమిక్ కాస్ట్కి సినిమా ప్రొడ్యూస్ చేయడానికి ఆపర్చునిటీ ఇచ్చినందుకు ఐమ్ వెరీ వెరీ ఆనర్డ్ థ్యాంక్ యూ వెంకటేష్ గారు సో మచ్ అండ్ ఈ సినిమా బ్యాక్ బోన్ ఇస్ ఆర్ హిట్ మెషిన్ డైరెక్టర్ అనిల్ రవికుటి గారు అండ్ ఆయన తెర ముందే కాదు తెర వెనకాల కూడా సెట్లో కూడా ఇదే ఫన్ ఇదే పాజిటివ్ ఎనర్జీని నింపేస్తారు సో అనిల్ గారు ఇట్స్ బిన్ అ ప్లెజర్ టు డూ దిస్ దిస్ ప్రాజెక్ట్ విత్ యూ అండ్ ప్లీజ్ మార్కెట్ ఈ సంక్రాంతి కూడా మీదే స్టాంప్ విత్ దిస్ ఫిల్మ్ and of course sahogar uh, chappinatu, dop uh, samir garu, and uh, as prakash garu as a production designer, and uh, beam's garu for giving this this energetic album. so thank you so much for everybody who's uh, really made this a very, very memorable project for us. and uh, e e this uh, journey, ni, uh, not just a project, but a beautiful journey, jaycee, a very comfortable uh, collaboration, jaycee and thank you so much. And um, very importantly, it is very importantly uh, my Gold Box team. Uh, his, they've always been uh, standing as a, p a pillar of support for me. Saranya, Ravi, um, Anjibabu, Prem, all of them—they are like my family. Lots of love to you guys. And uh, yes, very importantly, I want to take this a few minutes stage, just to express, maybe publicly, express. Shareledu. My biggest, biggest love to Ram Charan, because he's... Yeah. Thank you, thank you. థ్యాంక్ యూ వెరీ మచ్ ఆయన ఎప్పుడు ఎప్పుడు పబ్లిక్లో ఎప్పుడు బయట కానీ పబ్లిక్లో కానీ ఎక్కుప ఎక్కుప ఎక్స్ప్రెస్ చేయలేదు బట్ హీస్ బిన్ ద స్ట్రాంగ్ అండ్ సైలెంట్ స్ట్రెంగ్త్ అండ్ ద మౌంటైన్ బిహైండ్ మీ ఆల్వేస్ ప్రతి స్టెప్లో ప్రతి దాంట్లో బాగున్న వాక్క ఎవ్రీథింగ్ ఇస్ ఫైన్ అడుగుతూనే ఉంటాడు సో థ్యాంక్ యూ సో మచ్ అరుణ్ ఐ లవ్ యూ ఫర్ దిస్ అండ్ ఇంకొకటి ఇంకొక విషయం ఇంకొక విషయం ఎస్ ఈ సినిమా ఈ సినిమా ఇంకొంచెం స్పెషల్ ఎందుకయింది అంటే ఎందుకయింది అంటే నాకు నాకు సినిమా ఫ్యాన్స్ సో అది ఎస్పెషలీ మెగా ఫ్యాన్స్కి ఇంకొంచెం దగ్గర అయ్యేలా చేసింది సో దాట్ ఈస్ అ బిగ్ గాడ్స్ గిఫ్ట్ థ్యాంక్ యూ వన్స్ అగైన్ ఫర్ డాడీ అండ్ వెంకటేష్ గారు అనిల్ గారు గివ్ మీ దిస్ ఆపర్చునిటీ టు గెట్ క్లోజర్ టు టు ఆర్ మెగా ఫ్యామిలీ థ్యాంక్ యూ సో మచ్ అండ్ వెయిటింగ్ టు సీ యూ ఆల్ ఇన్ ద థియేటర్స్ ఆన్ జనవరి ట్వెల్త్ అండ్ థ్యాంక్ యూ వెరీ మచ్ సుష్మిత గారు చిరంజీవి గారికి వెంకటేష్ గారికి థ్యాంక్ యూ సో మచ్ సార్ ఈ ఆపర్చునిటీ నాకు ఇచ్చినందుకు థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ రిక్వెస్టింగ్ బోత్ ఆఫ్ ఆల్ టు ప్లీజ్ స్టే బ్యాక్ ఆన్ ది స్టేజ్ అండ్ తెనాలి డబుల్ హార్స్ నుంచి జగదీష్ గారు టు ప్లీజ్ ప్రెసెంట్ గిఫ్ట్ హ్యాంపర్స్